తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. ఈ క్రోధినామ సంవత్సరంలో ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి, వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, తంత్రశాస్త్ర కోవిదులు డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో వివిధ నక్షత్రాల వారికి ఎలా ఉందో తెలుసుకోవాలనుకున్నాం. ఎందుకంటే మీ ప్రత్యేకతే అది. రాసుల వారికి చెప్పటము, ఏ రాశికి ఎలా ఉంది ఈ సంవత్సరం అనేది ప్రతినిత్యం చాలా మంది నుంచి మనం వింటూ ఉన్నాం, ఎన్నో వీడియోస్ ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
అవును.
కానీ ప్రత్యేకించి సంవత్సరం, నూతన సంవత్సరంలో ఏ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది వివరిస్తారా?
నక్షత్ర ఫలితములు అని ఉంటాయి. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, చాలా మందికి వాళ్ళ జన్మ నక్షత్రం ఏందో కూడా వాళ్ళకి తెలియదు. మీ పేరు?
గీతాంజలి.
గీతాంజలి. గీతాంజలి అంటే గాగి గూగే ధనిష్టా నక్షత్రము. గాగి అంటే రెండో అక్షరము, ధనిష్టా నక్షత్రం రెండో అక్షరం కాబట్టి మీది మకర రాశి అని చెప్పేస్తారు. కానీ ఇది కాదు. గీతాంజలి డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఆమె date of birth, time, place ఇదన్నీ కూడా ఏ రోజు పుట్టారు, ఏ సమయంలో పుట్టారు, ఏ ప్రదేశంలో పుట్టారు, దీని మీద గణన వేసుకుంటే ఆ రోజుటి గ్రహస్థితి బట్టి ఆ రోజు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే అది మీ జన్మ నక్షత్రం గీతాంజలి అనే పేరు మీద మీది ధనిష్టా నక్షత్రం రెండో పాదం మకర రాశి, మీకు ఏళ్ళనాటి శని ఉందని చెప్తే దెబ్బకి భయపడిపోతారు.
నక్షత్రం అవుతుంది.
ఎందుకోసం అంటే అది అది మీ జాతకం కాదు.
పేరుని బట్టి కాదు.
గీతాంజలి అని చాలా మంది పేర్లు ఉంటాయి, మరి అందరికీ ఏళ్ళనాటి శని ఉన్నట్ట కాదు కదా.
అవును.
కాబట్టి మీ జన్మ నక్షత్రం ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పేది ఏది? జన్మ నక్షత్రం, నామ నక్షత్రము కాదు. నామ నక్షత్రం వేరు, జన్మ నక్షత్రం వేరు. నామ నక్షత్రానికి ఏ రాశి ఫలాలు కానీ ఏ గోచార ఫలితాలు కానీ వర్తించవు.
ఇవి
పేరు పేరే, పేరులో కొంచెం బలం ఉండాలి, అంతకుమించి ఏం లేదు. అది న్యూమరాలజీ అనుకోండి. నేను చెప్పేటువంటి పరీక్ష ఏవైతే నక్షత్ర ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవి జన్మ నక్షత్ర అయితే తెలుసుకోవాలి.
జన్మ
మీ జన్మ నక్షత్రం మీకు తెలియదంటే నా వెబ్సైట్కి విజిట్ అవ్వండి, అక్కడ మీ date of birth, time, place అన్నీ కూడా ఎంటర్ చేయండి. మీకు మీ యొక్క జాతకం మీకు ఈమెయిల్లో పీడిఎఫ్ రూపంలో వస్తుంది.
ఓ
ఇది ఐదు వందల పేజీలకు పైగా వస్తుంది.
అబ్బో, ఓపిక ఉండాలి చదవటానికి, తెలుసుకో.
పెద్ద జాతకం, డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది.
ఓ
అంటే ఈ రోజు ఏం జరగబోతుంది, రేపు ఏం జరగబోతుంది అనేది సూచనప్రాయంగా డే టు డే రిపోర్ట్తో సహా వస్తుంది. సో అది మీరు స్వీకరించవచ్చు. మీ జన్మ నక్షత్రం అక్కడి నుంచి తెలుసుకోండి. పేర్లను బట్టి ఇప్పుడు శ్రీనివాస్ అని పేరు ఉంటుంది, అందరు తులారాశి అని చెప్పేస్తారు, కాదు. ఇప్పుడు వెంకటేష్ అంటారు, వేవో కాకి మృగశిర నక్షత్రము అంటే ఇది మిథున రాశి అని చెప్పేస్తారు, కాదు. సో ఇలా పేర్లు పేరుని బట్టి మీరు రాశులు చెప్పుకోకండి, నక్షత్రాలు చెప్పుకోకండి, దాని ఫలితాలు ఉండవు.
సో ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం వారికి ఎలా ఫలితాలు ఉన్నాయో చెప్తాను.
ముందుగా
అందరూ జాగ్రత్తగా వినండి. మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు నోట్స్ రాసుకోండి.
ఇరవై ఏడు నక్షత్రాల్లో మొదటిది ashwini nakshatram వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఇరవై ఏడు నక్షత్రం. ashwini nakshatram. ashwini nakshatram మేషరాశి లోపలికి వస్తుంది. ఈ సంవత్సరము ashwini nakshatra జాతకులు అదృష్టవంతులు, వితౌట్ ఎనీ డౌట్. వీళ్ళు మహాద్భుతమైన అదృష్టవంతులు. వీళ్ళకి బాగా కలిసి వస్తుంది, సరికొత్తమైనటువంటి అవకాశాలు వస్తాయి, ఆలోచన విధానం మారుతుంది. అయితే నేను ashwini nakshatram వారికి చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కడైతే ఈ లాస్ట్ ఇయర్ అంతా కూడా ఉండి మీ జీవితంలో ప్రోగ్రెసివ్ రాలేదో ఆ ప్లేస్ వదిలేయండి. అంటే ఇల్లు ఏమైనా ఉంటే ఇల్లు మారండి. ముఖ్యంగా ashwini nakshatra జాతకులకు నేను చెప్పేది ఏంటంటే, మీరు తూర్పు ద్వారము కలిగినటువంటి లేదా దక్షిణ ద్వారం కలిగినటువంటి ఇళ్లకు షిఫ్ట్ అవ్వండి. అద్దె ఇండ్లు ఉండేవాళ్ళు, అద్దె ఇళ్ళు సొంత ఇంట్లో ఉన్న మేము ఎట్లా వెళ్ళిపోవాలి గురుగారు అంటే, ఏం పర్వాలేదు, ప్రతిరోజు కుజగ్రహానికి చక్కగా పూజ చేసుకోండి. ఈ సంవత్సరం మీకు మహాద్భుతమైనటువంటి గురుబలం రాబోతుంది. చాలా బాగుంది మేషరాశి వారికి, బాగా సంపాదిస్తారు. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మంచి డిఫరెన్స్ కనిపిస్తుంది. అయితే సెప్టెంబర్ నెలలో మాత్రం గండాలు ఉంటాయి. సెప్టెంబర్లో దెబ్బలు తాకే అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ మాత్రం జాగ్రత్తగా ఉండండి. వినాయక చవితి ఆ టైంలో జాగ్రత్తగా ఉండండి. మిగతా మొత్తం కూడా ఈ సంవత్సరం మీకు బాగుంది. తర్వాత సంవత్సర అంతం లోపల డిసెంబర్లో మీకు గృహయోగ సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క అంటే ఇప్పటి వరకు సంపాదించుకుంటారు, కూడబెట్టుకుంటారు, ఇనిషియల్గా పేమెంట్ చేసి నవంబర్ డిసెంబర్లో రుణము పొందే అవకాశం వస్తుంది. కాబట్టి కొత్త ఇళ్ళు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ప్లాన్ చేసుకోండి. నవంబర్ డిసెంబర్ వరకు మీ ఐటీఆర్లు అన్నీ కూడా సిస్టమేటిక్గా చేసి పెట్టుకోండి. తప్పకుండా గృహ రుణాలు కలుగుతాయి. ఎందుకోసం అంటే రుణ సమయం ఉంటుంది. ఏది సంవత్సరాంతంలో నవంబర్ డిసెంబర్ జనవరిలో రుణ సమయం కాబట్టి ఆ సమయంలో గృహ రుణాలు చేసుకుంటారు. ఉద్యోగంలో బాగా మంచిగా ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఈ సంవత్సరం మేషరాశి వారికి అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరము ashwini nakshatram వారికి చాలా బాగుంది.
అశ్విని
దైవ ధ్యానం తప్పకుండా చేసుకోండి. సంవత్సరం మొదల్లో మీ యొక్క నక్షత్రానికి అరిష్టం ఉంది కాబట్టి గ్రహణ సమయంలో అరిష్ట నివారణ తంత్రం చేయించుకోండి. అదేవిధంగా మే ఒకటి తర్వాత అక్షయ తృతీయ వస్తుంది. ఆ అక్షయ తృతీయకి మీ గ్రహస్థితి మారబోతుంది కాబట్టి ఆ గ్రహస్థితికి అనుకూలంగా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి శ్రీ మహాలక్ష్మీదేవి యాగం చేయించుకోండి, బాగుంటుంది.
చక్కగా వివరించారండి. నమస్కారం.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.